టీవీ స్వాగతం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలోని తెరాస నాయకులు ధర్నా నిర్వహించారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అన్ని విధాలుగా మోసం చేస్తోందని రైతుల పట్ల సీఎం రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని వరిధాన్యానికి మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు

రైతుల రుణమాఫీ అన్నాడు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మీరు క్లాప్లో ఉన్న మాఫైనా తెచ్చుకోండి మళ్ళీ రెండు లక్షల రుణ మాఫీ అన్నాడు రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను పదిహేను వేల పదిహేను పదిహేను వేలు రాలేదు ఇవాళ రైతులకు బోనస్ ఉద్యోగాలకు ఐదు వందలు అన్ని ఓట్లకు సమానంగా ఐదు వందల బోనస్ అని చెప్పి కానీ ఇంత నిర్లక్ష్యం అయితే కఠిన వైద్య రైతుల మీద ఈ కక్షా సాధింపు చర్య మంచిది కాదు ఇవాళ ముఖ్యమంత్రి గారు బేషరతుగా నిన్న మీరు సమీక్షా సమావేశంలో వాళ్ళు సన్న ఓట్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అంటున్నాను కానీ అధికారంలో రాకముందు ఒక మాట అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట ఇవాళ మీరు తక్షణమే రైతులందరూ కూడా కళ్ళాల కళ్ళలో ఉన్న నానిపోయిన రోడ్లన్నింటి కొనాలి రైతులకు బోనస్ ఇవ్వాలి రుణమాఫీ కూడా రుణమాఫీ చేయాలి రైతు బంధు ఇవ్వాలి ఖచ్చితంగా ఈ గతంలో హామీలు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన ఆడు హామీలు కూడా ఒక్కటి అమలు కాలేదు మీరు రైతుల మీద కక్ష సాధింపు చేతి పాల్పడుతున్నాం నీవు రైతు ఎప్పుడైతే రైతు ముఖ్యమంత్రి అయితేనే రైతులకు న్యాయం జరుగుతుంది నీవు ఒక మా జిల్లాకు సంబంధించిన వ్యక్తివి ఇవాళ జిల్లాలో ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది ఇవాళ మనకి ఈ జిల్లాలో ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తలేదు రైతుల కళ్ళ ఓట్లు నానిపోయినాయి మొలికెచ్చినాయి రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరిని నశించాలి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పాలన మేము విరమించుకొని రైతులకు బోధ అన్ని ఓట్లకు సమానంగా ఇంట ఐదు వందల బోనస్ ఇవ్వాలి రుణమాఫీ చేయాలి రైతు బంద్ చేయాలని చెప్పి